జై భీమ్ మిత్రులారా, నా పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడుగా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టు యొక్క ఇచ్చినటువంటి గైడెన్స్ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి సూచించడం, దాని మీద ఈ యొక్క తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏకసభ్య కమిషన్లు నియమించడం జరుగుతూ ఉంది. వీటిని పరిశీలించినట్లయితే ఈ యొక్క ఏకసభ్య కమిషన్ కానీ అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి పరిశీలన కానీ గమనించినట్లయితే జనాభా లెక్కలో ఎవరు ప్రాతిపదికన తీయాలి, సెన్సస్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన సెన్సస్ అధికారులు నియమించి జనాభా లెక్కలను తీయాలి, వాళ్ళ యొక్క ఎంపీరికల్ డేటాని కలెక్ట్ చేయాలి. కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ నిర్వహించినటువంటి అరవా కొరవగా ఉన్నటువంటి తప్పులు తడకలుగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ యొక్క ఏకసభ్య కమిషన్కి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తూ ఉన్నాయి. ఇది ముమ్మాటికి సచివాలయ వ్యవస్థ నిర్వహిస్తున్నటువంటి గతంలో తీసుకున్నటువంటి సెన్సస్ నూటికి నూరు శాతం తప్పు. ఇదే విధంగా కొనసాగినట్లయితే రాష్ట్ర మాల ఉద్యోగ సంఘంగా ఆంధ్రప్రదేశ్ నుంచి సుప్రీంకోర్టులో ఈ యొక్క వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు చేసే తప్పులను తీసుకొని సుప్రీంకోర్టులో మేము కేసు వేయబోతున్నాము. ఎలాగంటారేమో, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం మరియు ప్రకాశం జిల్లా మాల ఉద్యోగస్తులమి నిన్న ప్రకాశం జిల్లాలో నాలుగైదు నియోజకవర్గాలు పర్యటించడం జరిగింది. సచివాలయాల దగ్గరికి పోయి అక్కడ ఉన్నటువంటి లిస్టును కూడా పరిశీలించడం జరిగింది. ఆ యొక్క లిస్టులో ఎస్సీ మాల కులాలకు చెందిన వాళ్ళని కూడా మాదిగలుగా చూపించడం, హిందువులుగా ఉన్న వాళ్ళని కూడా క్రిస్టియన్ మాలగా రాయటం, ఇంకా కొంతమందికి కులం పేరు రాయకపోవటం, అదేవిధంగా కొంతమందికి మతాల పేర్లు కూడా మెన్షన్ చేయకపోవటం, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలుగా మెన్షన్ చేయటం, ఈ యొక్క ఉన్నటువంటి డేటా సరి అయిందా కాదని చెప్పి ఒక్కసారి మీరు పరిశీలించుకోండి. ఆర్ఆర్ మిశ్రా గారు ఇప్పుడున్న సచివాలయం ఇచ్చినటువంటి సెన్సస్ని బట్టి మీరు ఈ యొక్క ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినట్లయితే మేము తప్పనిసరిగా సుప్రీంకోర్టు తలుపులు తడతాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నాడు తప్పుల్ని ఎండగట్టి తప్పనిసరిగా మాలలకు అన్యాయం జరగకుండా అడ్డుకుంటామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, మరి ముఖ్యంగా ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఉద్యమాల్లోకి రావాల్సినటువంటి యువత నిద్రపోతా ఉన్నారు. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కనీసం స్పందించట్లేదు. ఉద్యోగాల కోసం మీరు రాకపోతే ఎవరు వస్తారు? నిరుద్యోగులారా మీరు బయటికి రాకపోతే ఎవరు వస్తారు? ఇప్పుడు ఉద్యమకారులు ఉద్యోగస్తులు చేస్తూ ఉన్నాం. కానీ రోడ్ల మీద కానీ అదేవిధంగా ఉద్యమాల్లో కానీ యువత రాకపోతే మీ భవిష్యత్తు కోసం మేము పోరాడుతూ ఉన్నాం.
అదేవిధంగా అనేక మంది నాయకులు పోరాడుతూ ఉన్నారు. అంటే వయసు మళ్ళిన వాళ్ళు, యాభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు అందరూ కూడా పోరాడుతూ ఉంటే నిత్తేజంగా, నిస్సత్తువగా, నిర్లక్ష్యంగా ఈ యొక్క మాల యువత కానీ, మాల నిరుద్యోగులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ కాముగా ఉండటం, అంబేద్కర్ గారు చెప్పినట్టు నేను చేసినటువంటి రిజర్వేషన్లన్నింటినీ కూడా విద్యా ఉద్యోగస్తులు అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబాలని సుఖపెట్టుకునే గుమస్తాల గుంపులుగా ఉంటారన్న మాటలను మీరు నిజం చేయొద్దు. అంబేద్కర్ గారిని ఏడిపించేటటువంటి పనులుగా కాకుండా ఇంకా నుంచి అయినా సరే యువత అందరూ కూడా మేలుకోండి. నిజంగా ఆ యొక్క ఉద్యమంలో ముందుకు రావాల్సిన యువత అందరూ కూడా పట్టి పట్టినట్లు ఉంటున్నారు. ప్రత్యేకంగా ఈ యొక్క రాజకీయ నాయకులు, రాజకీయ యొక్క ముసుగులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చేటట్టు యువతను కూడా ఆపుతూ ఉన్నారు. గమనించండి మిత్రులారా, ఈ సెన్సస్లో ఈ యొక్క లెక్కల్లో మాలల యొక్క శాతాన్ని తగ్గించి చూపించినట్లయితే కేవలం ఉద్యోగాలు మాత్రమే పోవు, కేవలం సీట్లు మాత్రమే పోవు. మీ రాజకీయ నాయకులారా, ఈ యొక్క జనాభా లెక్కల ప్రకారం ఎన్ని నియోజకవర్గాలకి ఎస్సీ స్థానాలు ఇవ్వాలి, ఎంతమందికి ఎంపీపీలు ఇవ్వాలి, ఎంతమందికి సర్పంచ్లు ఇవ్వాలి, ఎంతమందికి వార్డు మెంబర్లు ఇవ్వాలి, ఎంతమందికి జడ్పీటీసీలు ఇవ్వాలని కూడా జనాభా ప్రాతిపదికన జరుగుతాయి. అంటే ఎవరో పోరాడుతూ ఉంటే రాజకీయ నాయకులారా వచ్చే వాళ్ళని రానివ్వకుండా మీరు రా రాజకీయాల్లో ఉండి రిజర్వేషన్లు పొందుతూ కొంతమంది ప్రజాప్రతినిధులు అయితే ఎస్సీ రిజర్వేషన్ కోటాలో డాక్టర్లు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు. చేసేటట్టు ఉద్యమంలో ఎవరికి ఒక రూపాయి సహాయం చేయలేదు. మొన్న పోతున్నట్టు మాలల మహాగర్జి పులిహార పొట్ల లేదు, ఒక ఆటో పెట్టలేదు. కానీ ఉద్యమంలో చేసే వాళ్ళు ఆపటానికి ఎట్లా అని చెప్పి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి రాజకీయ నాయకులారా, ఇక్కడి నుంచి మీరు మాల పనుల్లో కూడా తిరగరు గుర్తుపెట్టుకోండి, మాల ద్రోహులుగా మిగులుతారని గుర్తుపెట్టుకోండి. కనుక తప్పనిసరిగా యువత కానీ నాయకులు కానీ గమనించండి, ఇది ఏ పార్టీ కోసం చేస్తున్నది కాదు, ఏ ఒక్క నాయకుడి కోసం చేస్తున్నది కాదు, మాల జాతి కోసం, వాళ్ళ యొక్క బిడ్డల కోసం, భవిష్యత్ తరాల యొక్క భవిష్యత్తు యొక్క భరోసా కోసం చేస్తున్నట్టు ఉద్యమాన్ని గమనించాలని కోరుకుంటూ ఆర్ఆర్ మిశ్రాకు అందరూ కూడా చెప్పండి, తప్పులు తడకలుగా ఉన్నాయి, సచివాలయంలో ఉన్నటువంటి లెక్కలన్నీ కూడా తప్పు, వాళ్ళు ఇచ్చినటువంటి కులగణనలో ఉన్నటువంటి నమోదు చేసినటువంటి కూడా తప్పు, వీటన్నింటి కూడా ఎలాగ చేసినట్టే యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ చెబుతా ఉన్నాను, మాల ఉద్యోగులారా బాధ్యతగా వహించండి. భవిష్యత్తులో మాల ఉద్యోగుల సంఘం తరపున మనం సుప్రీంకోర్టులో అత్యున్నతమైనటువంటి సీనియర్ న్యాయవాదిని మనం పెట్టబోతా ఉన్నాం. బాధ్యతగా దానికి మనం యువతర ఎవరిని కూడా వాళ్ళు హీరోని పోటీ పెట్టుకొని వాళ్ళ చేతులు గొప్ప చెప్పకుండా విద్యావంతులుగా ఉద్యోగస్తులు ఉంటున్నాము. మనమే ఈ యొక్క న్యాయ పోరాటాన్ని బాధ్యతగా తీసుకోబోతున్నాం. దానికి అందరి పెద్ద నాయకులందరూ కూడా కలుపుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you అండాల్. జై భీమ్, జై మాల.